Welcome to New King Mobiles Vinukonda. దీపావళి ధమాకా ఆఫర్స్ అయితే మన న్యూ కింగ్ మొబైల్స్లో స్టార్ట్ అయ్యాయండి. ప్రజెంట్ అయితే మనకి మొబైల్స్ మీద మంచి మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. స్మార్ట్ టీవీల మీద మీ పాత టీవీ ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఉందండి. ఇప్పుడైతే మన కస్టమర్ రెండు మొబైల్స్ ప్లస్ ఒక టీవీ పర్చేస్ చేశారు. కస్టమర్ మాటలు విందాం. హాయ్ అన్న.
హాయ్ అండి.
ఏం పేరన్నా?
నా పేరు బాజీ అండి.
బాజీ. ఏ ఊరన్నా?
గరికపాడు.
గరికపాడు.
పల్నాడు జిల్లా, క్రోసూరు మండలం.
పల్నాడు జిల్లా, క్రోసూరు మండలం. మన దగ్గర ఏమేమి పర్చేస్ చేశారన్నా?
మేము వచ్చేసి అప్పో
అప్పో F31 ఒక mobile plus Poco C75 plus TV.
Plus TV.
బాగున్నాయి అన్న మన ఆఫర్లు? బెస్ట్. హ్యాపీగా ఫీల్ అయ్యారన్న. మన దగ్గర అయితే ప్రజెంట్ కాంబో ఆఫర్ నడుస్తుందండి. స్మార్ట్ టీవీ విత్ మొబైల్తో కనెక్ట్ అయ్యే స్మార్ట్ టీవీ ప్లస్ వైఫై, YouTube, Hotstar అన్ని ఆప్షన్లు ఉన్న వన్ ఇయర్ వారంటీ గల టీవీ ప్లస్ 5G mobile అండి. కేవలం 15,000 రూపాయలకి ఇస్తున్నాం. దాంతో పాటుగా ఓపో F31 అండి. ఇప్పుడు మార్కెట్లో మంచి ట్రెండ్లో ఉన్న మొబైల్, వాటర్ రెసిస్టెంట్ అండి. వాటర్లో పడ్డా, కింద పడ్డా ఎటువంటి డ్యామేజ్ కాని మొబైల్. 7000 ఎంఏహెచ్ బ్యాటరీ అండి. ఈ మొబైల్కి వచ్చేసి మన కస్టమర్కి వచ్చేసి వన్ ఇయర్ వారంటీ గల పవర్ బ్యాంక్ ఒకటి ఫ్రీగా ఇచ్చున్నాం. దాంతోపాటు 6 మంత్స్ వారంటీ గల బడ్స్ ఒకటి ఫ్రీగా ఇచ్చున్నాం. ప్లస్ బోట్ సౌండ్ బార్ అండి, వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ఈ సౌండ్ బార్ ఒకటి ఫ్రీ ఇవ్వడంతో పాటు మంచి quality laptop bag, premium quality glass bottle plus mobile stand, cable protector, ఇలా అన్ని ఐటమ్స్ కేవలం ఆన్లైన్ ప్రైస్కే ఇస్తున్నామండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కావాలంటే మన ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి, విజిట్ చేయండి. NEW KING MOBILES, near Chandra hospital దగ్గర, సురేష్ మహల్ రోడ్, వినుకొండ. Thank you.